ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఏపీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. మొన్న జరిగిన ఇష్యూ వరకు మనం మాట్లాడుకున్న ఇష్యూ, రాళ్లపేట పర్యటనలో భాగంగా అక్కడ అతని పైన వెహికల్ ఎక్కిన మృతి ఘటన. ఈ ఘటనకు సంబంధించి తాడేపల్లి పోలీసులు నల్లపాడు నల్లపాడు పోలీసులు వెళ్ళారు. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయానికి వెళ్ళారు. వెళ్ళి సింగయ్య మృతి కేసులో జగన్కి నోటీసులు ఇవ్వడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడ లేళ్ల అప్పిరెడ్డి వైసీపీ సీనియర్ నేత, ప్రధాన కార్యదర్శి కూడా అనుకుంటా ఆయన ఆయన అక్కడ లేళ్ల అప్పిరెడ్డి గారు అక్కడ ఉండి జగన్మోహన్ రెడ్డి తరపున ఆయన నోటీసులు అందుకున్నారు. కాకపోతే ఇక్కడ కొంచెం గమనించాల్సిన అంశం ఏంటంటే, నోటీస్ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డికి కదా, ఇంటికి కదా వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి కదా నోటీస్ ఇవ్వాలి.
రెండు ఒకటే.
ఒకటే ఎలా అవుతుంది?
ఒకటే అంటే రెండు ఒకటే, ఒక గోడ అడ్డం.
అయినా సరే గోడ అడ్డమే, పక్క పక్కనే ఉండొచ్చు, ఇల్లు ఆఫీసు పక్క పక్కనే ఉన్నాయి, ఇంటికి కదా ఇవ్వాలి యాజ్ అన్ ఇండివిజువల్. ఆఫీస్కి వెళ్ళడం ఏంటి? గతంలో చంద్రబాబు నాయుడుకి ఎక్కడిచ్చారు నోటీసులు? పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చారా? ఏంటిది? ఏ నాకు అర్థం కావట్లేదు పోలీస్ వైపు నుంచి ఎలాంటివి జరుగుతున్నాయో. సో ముందు అసలు దీని మీద ఈ నోటీసులు ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా మా A P bureau chief Ramarao updates ఇస్తారు, తర్వాత చర్చలకు పెడదాం. రామారావు, good evening. ఈ ఈ ఈ సింగయ్య మృతి కేసులో ఇప్పటి వరకు ఎవరెవరికి నోటీసులు ఇచ్చారు?
Good very good evening.